ఫ్రెండ్స్, నేను మీ వంకు వెంకట్. అయితే ఇప్పుడు మొన్న మనకి హిందువులకు సమాన హక్కులు కావాలంటూ సాటర్డే ఉదయం 10 గంటల ప్రాంతంలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఎవరో కాదు మరి, CBI director, ex CBI director Nageswararao గారు. మరి ఆయన హిందువులకు సమాన హక్కులు లేదు అనడం అనేది చాలా విచిత్రంగా ఉంటుంది. అయితే ఆ రోజు ఆ మీటింగ్ లో ఇంకా చాలా విషయాలు వచ్చాయి. ముఖ్యంగా LV Subramanyam అని ఆయన మాజీ చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ పనిచేశారు, వారు వచ్చారు. తర్వాత అరవిందరావు గారు మాజీ డీజీపీ, ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు మరి వీళ్ళు, తర్వాత ఈయన ఐఏఎస్. అయితే చర్చాగోష్ఠి చాలా అద్భుతంగా జరిగింది. చాలా విషయాలు ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యంగా జర్నలిస్టులకు ఈ విషయంలో అవగాహన ఉండాలని చెప్పి వాళ్ళు చాలా వివరించారు. ముఖ్యంగా ఆర్టికల్ రాజ్యాంగంలో 25 నుంచి 30 వరకు హిందువులకు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పడము చాలా విస్మయము కలిగించింది. విచిత్రంగా స్టన్ అయిపోయాను నేను. మరి కొంత అవగాహన ఉన్నప్పటికీ వాళ్ళు చాలా లోతుగా దాని మీద వివరించారు, ముఖ్యంగా నాగేశ్వరరావు గారు. అయితే LV Subramanyam గారిది ఇప్పుడు ఇందులో వీడియో వస్తుంది, మీరు చూడండి. వారు అంటారు 15,000 ఎకరాల భూములు, ఇది గుళ్ళ ముఖ్యంగా దాతలు ఇచ్చిన భూములను ప్రభుత్వం తీసుకొని ఎలాంటి కాంపెన్సేషన్ చెల్లించట్లేదని చెప్పారు. మరి ఇది చాలా దారుణమైన విషయం. హిందువులు లేవాలి, లేవకపోతే అంతమైపోతారంటూ చాలా విషయాలు చెప్పారు. ఇంకా నాగేశ్వరరావు గారు అయితే ఇంకా ముందుకెళ్ళి 1945 ఆ ప్రాంతంలో అసలు ఇండియన్ ప్రధానమంత్రి కాలేడు, అంటే ఇండియన్ కాదు, సారీ, ఒక హిందువు కాలేడు అని చెప్పారు. సరే, ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారిది ఒకసారి వినండి. విన్న తర్వాత మీ కామెంట్లు, లైక్లు, షేర్లు అని పెట్టండి. మీ డౌట్స్ ఏమున్నా కానీ అందులో కామెంట్లలో పెట్టండి. నేను పర్సనల్ కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ సుమారు 15,000 ఎకరాలు ప్రభుత్వం తీసుకుని నష్టపరిహారం ఇంకా ఇవ్వలేదు. సో దేవాలయాలకు ఎవరిచ్చారు భూములు? ప్రభుత్వం ఎప్పుడు కూడా భూమిని అది కొనుగోలు చేసి దేవాలయానికి ఇవ్వడం లేదు. ఇది దాతలు ఇచ్చారు. ఆ ఇచ్చిన దాతలు వారి సంతానానికి కూడా కాకుండా దేవాలయానికి ఇస్తున్నారు. మనం ఇవాళ కూడా చూస్తున్నాం వార్తాపత్రికల్లో, ప్రతిరోజు తిరుమల క్షేత్రానికి వచ్చి భక్తులు కోటి రూపాయలు ఇచ్చేవాడు ఒకడు, కార్లు ఇచ్చేవాడు ఒకడు, బస్సులు ఇచ్చేవాడు ఒకడు, వీళ్ళందరూ దానం చేస్తున్నారు. వారు దానం చేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్న ఈవో గారు ఆ కారుని ఇంకోటి ఎవరికో పంచిపెట్టి అక్కడ వచ్చిన భవనాలు ఎవరికైనా పంచిపెట్టారు అనుకోండి, ఇంకా దాతలు ఎవరైనా ముందుకు వస్తారా? కాబట్టి ప్రభుత్వానికి ఈ భూములు పరిరక్షణ చేయవలసిన బాధ్యత మాత్రమే ఉన్నది, కానీ వాటి గురించి నిర్ణయం చేసే అధికారం లేదు.
కానీ ఇవాళ న్యాయస్థానాలు కూడా ఏవైతే ఈ విషయాలు జాగ్రత్తగా పరిశీలన చేయాలో అనుభవరాహిత్యం వల్ల కావచ్చు, వాళ్ళకి సమయం లేకపోవడం వల్ల కావచ్చు, ఏ కారణమైనా కూడా వారు ఇస్తున్న తీర్పులు కొన్నిసార్లు వివాదాస్పదం అవుతున్నాయి. సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పులో మనం చూస్తే కేవలం భగవంతుణ్ణి స్థాపించిన ప్రదేశం మాత్రమే ఆగమబద్ధంగా ఉండాలి, దాని బయట ఉన్న స్థలం అంతా కూడా సెక్యులర్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది అని సుప్రీంకోర్టు ఒక తీర్పులో ఇచ్చింది. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. అంటే జూబ్లీ హిల్స్ క్లబ్ లో ఈ ఫ్లోర్ లో ఈ భాగం మాత్రమే జూబ్లీ హిల్స్ క్లబ్ మేనేజ్మెంట్ చూసుకుంటుంది, ఇదంతా కూడా ప్రైవేట్ వాళ్ళు చూస్తారు. అంటే క్లబ్ వాళ్ళు ఊరుకుంటారండి, నన్ను మళ్ళా ఇందులో రానియరు. కానీ దేవాలయం మాత్రం సుప్రీంకోర్టు నిర్ణయం చేయొచ్చు. ఎవరిచ్చారు వాళ్ళకి హక్కు? మనం కల్పిస్తున్నదే. కాబట్టి చదువుకున్న మనం అందరం కూడా జాగరూకతతో వ్యవహరించి తెలిసో తెలియకో మాట్లాడుతున్న వాళ్ళని ఆపి విషయాల్ని వారికి అర్థమయ్యేటట్టుగా చెప్పే బాధ్యత అందరం కూడా తీసుకుంటే సమాజం అద్భుతంగా నడుస్తుంది. ఇందాక వారు చెప్పినట్టుగా అందరికీ సమానమైన అవకాశాలు సమాజంలో కావాలి. ఎవరైనా కావచ్చు, ఏ వర్గానికి చెందిన వాళ్ళైనా కావచ్చు, ఎవరి మీద విశ్వాసం లేని వాళ్ళు కావచ్చు. కానీ ఈ వర్గం వాళ్ళకి ఈ రాజ్యాంగం వర్తించదు అన్నట్టుగా ఈ విధమైన ప్రవర్తన సమాజంలో చాలా అలజడి సృష్టిస్తున్నది. సమాజంలో మేధావి వర్గంగా చెప్పుకుంటున్న వాళ్ళు ఇవాళ నిద్రావస్థలో ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎవరు చదవట్లేదు. మీరు వాళ్ళ ఇళ్ళకెళ్ళి చూస్తే రాజ్యాంగం అన్నదే కనిపించదు అసలు. వాళ్ళకి ఈ విషయాలన్నీ దేనికి పనికి రావట్లేదు. వాళ్ళకి ఎంతసేపు కూడా ఎన్ఎస్సి ఇండెక్స్ ఎలా ఉన్నది, షేర్ మార్కెట్ ఎలా ఉన్నది, కూకట్పల్లిలో ల్యాండ్ ఎంత ధర ఉన్నది, జూబ్లీ హిల్స్ లో ల్యాండ్ ఎంత రేట్ ఉన్నది, లేదా నిన్న సినిమాకి ఎంత బుకింగ్స్ వచ్చాయి, ఇలాంటి వాటి మీద ఉన్నంత శ్రద్ధ మళ్ళీ వాళ్ళకి దేవుడు కావాలి. వాళ్ళ సినిమా షూటింగ్ మాత్రం వారు తీసుకొచ్చి ముహూర్తం షాట్ చేసుకోవాలి. వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి పేరుతోనే సినిమాలు తీస్తారు, వెంకటేశ్వర స్వామి పేరుతోనే వైన్ షాప్ నడుపుతారు. కానీ ఏమిటి ఈ విశ్వాసం అంటే ఏమిటి, దాని మీద దృష్టి ఉండట్లేదు. మాట్లాడే వాళ్ళందరూ కూడా బీజేపీ ముద్ర వేసేయడమే, లేదా వాళ్ళందరికీ ఆర్ఎస్ఎస్ ముద్ర వేయడమే. ఈ విధంగా మనం నడుచుకుంటూ పోతే మనం తవ్వుకుంటున్న గొయ్యిలో మనమే పడటం తథ్యము. వీటిని కొంచెం అవగాహన ఏర్పరచడానికి మాత్రమే నేను ఇవాళ పాల్గొనడానికి సమ్మతించాను.
దీని గురించి మనందరం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత దీన్ని ఎలా పరిష్కారం చేద్దాం. ఇంతకు పూర్వం సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే ఆర్గనైజేషన్ పెట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా అనేక చోట్ల మేము సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ఒక్క విషయం దాని గురించి నేను ప్రస్తావన చేస్తున్నాను. అక్కడ మాట్లాడుకున్న ప్రధానమైన అంశం ఏమిటంటే, రాజ్యాంగం కల్పిస్తున్న హక్కులు ఎవరు కూడా కాలరాయడానికి లేదు. అలాగే రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. ఇవాళ మనకున్న రాజ్యాంగంలో మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలో ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఏ విధంగా ఆయన పనిచేస్తున్నాడో మన ఎవరికి తెలియదు. మనం ఓటు వేసేంత వరకే మనకి ఆ హక్కు ఉన్నది. దాని తర్వాత ఆయన ప్రపంచం అయింది, మన ప్రపంచం మంది. ఒక లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్ కూడా ఆయన పరిస్థితి ఏమిటి, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన నడిపిస్తున్న శాసనసభలో ఎలాంటి చట్టాలు తయారవుతున్నాయి, ఆ చట్టాల వల్ల ఏ వర్గానికి ఏ ప్రయోజనం చేకూరుతున్నది, ఒక్క శాసనసభ్యుడు కూడా మనం ఇంతవరకు అలాంటి ప్రసంగాలు చేయడం మనం వినలేదు. రేపో మాపో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. ఒక్కడైనా మాట్లాడతారేమో మనం చూద్దాం. ఒక్కడు మాట్లాడే ధైర్యం లేదు, అవగాహన అంతకంటే లేదు. ఏ చట్టాలు ఎందుకు వస్తున్నాయి, చట్టం వల్ల సమాజంలో ఎలాంటి మెలకువ వస్తుంది, మేలు జరుగుతుంది చెప్పే అవకాశమే కనిపించట్లేదు. కాబట్టి మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ చాలా ఉత్తమమైనది, ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాలకి సమానమైన హక్కులు ఉండాలి. ఇందాక మనకి ఒక 5 ఆర్టికల్స్ ఉదాహరణ ప్రాయంగా ఆయన చెప్పారు. కొన్ని వ్యక్తీకరించిన పద్ధతిలోనే లోపాలు ఉండగా కొన్ని అమలు చేస్తున్న విషయంలో చాలా లోపాలు వస్తున్నాయి. ఈ 5 ఫండమెంటల్ రైట్స్ ఒక పక్క ఉండగా వీటికి ప్రతినిధులుగా రాజ్యాంగంలో మనందరం ఏర్పాటు చేసుకున్న ప్రతినిధులుగా ఉన్న ప్రజా ప్రతినిధులు వారి ప్రవర్తన ఏ విధంగా ఉన్నది, ఎంత న్యాయబద్ధంగా ఉంది, ధర్మబద్ధంగా ఉన్నది, వీళ్ళందరూ నిజంగా మన సంస్కృతి కానీ మన చరిత్ర కానీ అవగాహన చేసుకుని వారి ప్రవర్తనలో అది ప్రతిబింబిస్తుందా అంటే అది కూడా ప్రశ్నార్థకంగానే ఉన్నది. అది ఈ విధంగా నడుస్తున్నప్పుడు ఈ సమాజం వారు అన్నట్టుగా 2040, 2050 లేదా 2060 వేసుకోండి లెక్క, అప్పటికి ఈ దేశ పరిస్థితి పరిపూర్ణంగా మారిపోవచ్చు. మారిపోతే నాకేముందండి, నాకు అప్పుడే 65 ఏళ్ళు వచ్చేసాయి, ఇంకో 10 ఏళ్ళు బతికితే బతుకుతాను, దాని తర్వాత ఏమవుతుందో తర్వాత చూసుకుందాం అని అనుకున్నామంటే ఇబ్బంది లేదు, నిశ్చింతగా భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు.
లేదు. ఇలాంటి పరిస్థితి వస్తే మనందరూ కూడా మేలుకోవాలి. మనం చేయవలసిన మన బాధ్యత మనకున్నది. నేను రాసిన నా గేయాల్లో దీన్ని ప్రతిబింబిస్తాను అని ఒక కవి ఇక్కడికి వచ్చిన ఆయన ఆలోచన చేయొచ్చు. ఇక్కడికి వచ్చిన సీనియర్ పాత్రికేయులు దీని గురించి నేను కొన్ని శీర్షికలు తయారు చేస్తాను, దీని గురించి డిస్కషన్స్ ఏర్పాటు చేస్తాము, వివిధ ప్రాంతాల్లో చేస్తాము, చైతన్యవంతం చేద్దాము అని పూనుకుంటే తప్పకుండా నా సహాయం వారికి ఉంటుంది అని నేను చెప్తూ మీ దగ్గర విరమిస్తున్నాను. స్వస్తి.
చాలా ముఖ్యమైనటువంటి పదం ఉంది. మహాభారతంలో శాంతి పర్వంలో రాజధర్మ పర్వం అని ఒకటి ఉన్నది. ఆ రాజధర్మ పర్వంలో చాలా విషయాలు వస్తాయన్నమాట. మనం మహాభారతం చదవాలి అని ఆయన చెప్పారు. చాలా ముఖ్యమైనటువంటి విషయం అది. ఆ రాజధర్మ పర్వంలో మొట్టమొదటిగా అందరి సిటిజన్స్ ఈక్వల్ గా చూడడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయం. సో వారు చెప్పిన విషయాలపైన కొంచెం రియాక్ట్ కావడానికి ముందు నేను ఒకటి రెండు మూడు విషయాలు మనం చెప్దాం అనుకున్నాను. వారు ఇంకొక విషయం ఒకటి చెప్పారు. మతాలు రెండు రకాలు అన్నారు. ఒకటి అబ్రహామిక్ రిలీజియన్స్ అనేది ఒకటి, ఇంకోటి ఇండిక్ రిలీజియన్స్ అనేది ఒకటి. వీటి రెండింటి మధ్య తేడా ఏమిటి అనేదాన్ని మనం గమనిస్తే, మతం అంటే ఏంటండి? మతం అంటే మన దృష్టిలో మనం మామూలుగా ఇప్పుడు అబ్రహామిక్ మతాలను తీసుకుంటే, ఒక ఆయన ఒకనొక చరిత్రలో ఒకనొక సమయంలో ఒకనొక వ్యక్తికి నాకు దేవుడి నుంచి ఒక కమ్యూనికేషన్ వచ్చిందండి, మీరు అందరూ నమ్మి తీరాలి అని చెప్పి ఆయన చెప్తాడు. మిగతా వాళ్ళకి చెప్తాడు, తన చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువులకు చెప్తాడు, తన ఫ్రెండ్స్కి చెప్తాడు, కొందరిని కన్విన్స్ చేస్తాడు అనమాట. కన్విన్స్ చేసిన తర్వాత ఆయన అదృష్టవశాత్తు ఆయన ఒక చిన్న సైన్యం కూడా ఏర్పడింది అనుకోండి, మెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కాంకర్ చేసుకుంటూ వెళ్తాడు అనమాట. పాపం క్రైస్తు అలా దొరకలేదు. పాపం ఆయన టైంలో ఆయన పాపం ఆయన he was born among slaves. ఆయన బతికిన బతికిన నాళ్ళు అలాగే ఉండినాడు. క్రైస్ట్ చనిపోయిన తర్వాత 300 సంవత్సరాలు కూడా వాళ్ళు ఆ విధంగానే ఉన్నారు. తర్వాత ఎప్పుడైతే వాళ్ళు రాజ్యం వచ్చిందో, కింగ్ కాన్స్టంటైన్ అనే అతను రాజ్యం ఎప్పుడైతే క్రిస్టియానిటీ తీసుకున్నాడో అప్పటి నుంచి అది కొంచెం పుంజుకొని మిగతా సంస్కృతులన్నింటినీ కూడా ఖతం చేసేసి వెళ్ళింది. ఇంకొక మతం సందర్భంలో ఆయన అదృష్టవశాత్తు ఆయన లైఫ్ టైంలోనే మంచి ఆర్మీ ఏర్పడింది. లైఫ్ టైంలోనే మొత్తం సౌదీ అరేబియా అంతా జయించేశారు అనమాట. సో మతం అంటే ఆ విధంగా ఉంటుంది. మతం అంటే ఒక విశ్వాసం. ఎందుకంటే one man says yes I got communication from God అంటాడు, నాకు విశ్వాసం అనమాట. ఇండిక్ రిలీజియన్స్ అన్ని కూడా, Indic religions అంటే ఇంక్లూడింగ్ హిందూయిజం, బుద్ధిజం, జైనిజం, ఇవన్నీ కూడా ఒక తత్వం పైన, తత్వం అంటే ఒక ఫిలాసఫీ, ఒక ఫిలాసాఫికల్ ఎంక్వైరీ. వారే దాన్ని చెప్పబోయారు, మళ్ళీ కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయారు దాని గురించి. ఒక ఏంటి మనకు ఉన్నటువంటి మూల గ్రంథాలు, మనకున్నటువంటి మూల గ్రంథాల గురించి ఆయన ప్రస్తావించారు. ఇప్పుడు మన వేదాస్ కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, వాటిని అన్నింటినీ కూడా ఇవన్నీ మత గ్రంథాలు అని చెప్పని మనం కొట్టిపడేసామన్నమాట. అవి మత గ్రంథాలు కావండి.
బేసికల్లీ మనం ఉపనిషత్తులు తీసుకుంటే it is an enquiry into the nature of reality. అసలు మనం ఏదో దేవుడు అని అంటున్నాం కదా, దేవుడు అంటే ఏమిటి, what is reality, highest reality అని చెప్పని చాలా మంది, అది ఒక మనిషి రాసినటువంటిది కాదు. ముఖ్యంగా ఏంటంటే మతం అంటే ఎవరో ఒక వ్యక్తి చెప్పేది, ఇవన్నీ కూడా ఒకరు చెప్పినటువంటిది కాదు. Hundreds and hundreds of philosophers వాళ్ళందరూ కూడా ఒక పీరియడ్ ఆఫ్ టైం డిబేట్ చేశారు. మన ఉపనిషత్తుల గురించి చదవండి, రామకృష్ణ మిషన్లో ఉపనిషత్తుల గురించి పుస్తకాలు ఉంటాయి. సో వాళ్ళు ఏంటి, అందులో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, అన్ని సమాజంలోని అన్ని వర్గాల వారు కూడా ఉన్నారు. ఏదో ఒక వర్గం వాళ్ళు రాసినటువంటిది కాదు. వీళ్ళందరూ కూడా డిస్కస్ చేసుకొని చెప్పినటువంటి విషయాలు కొన్ని. దేవుడు అనే దాన్ని వాళ్ళు డిఫైన్ చేసింది కూడా ఏమిటి, ఆయన ఎవరు ఆకాశంలో ఉంటాడు, ఆయన ఎక్కడో ఒక బంగారు సింహాసనం పైన కూర్చొని ఉంటాడు అని ఆ విధంగా డిఫైన్ చేయలేదు. దేవుడు అనే దాన్ని it is not a person అని అన్నారు చాలా ధైర్యంగా. ఇది మనలో చాలా మందికి తెలియదు, ఉపనిషత్తు చదివే వరకు మనకు చాలా మందికి తెలియదు. God is not a person, God is only an entity. ఆ ఎంటిటీ ఏమిటంటే it is an infinitely